kapalakundala bankimchandrachaterji గారి రచన. మాఘమాసంలో ఒకనాటి రాత్రి ఆఖరి జామున ఒక యాత్రికుల పడవ గంగాసాగర సంగమం నుంచి తిరిగి వస్తున్నది. ఒక ముసలివాడు, ఒక యువకుడు తప్ప మిగిలిన వారంతా నిద్రపోతున్నారు. యువకుడితో ఏదో మాట్లాడుతూ ఉండిన వృద్ధుడు నావికుడికేసి తిరిగి, ఇవాళ ఈ పడవ ఎంత దూరం ప్రయాణం చేస్తుంది అని అడిగాడు. చెప్పలేమన్నాడు నావికుడు. రాత్రి పెద్ద తుఫాను కొట్టి పడవలు చెల్లా చెదిరైపోయాయి. వృద్ధుడు నావికుణ్ణి నానా మాటలు అనసాగాడు. వాన్నెందుకు తిడతారు? దైవికంగా జరిగిన దానికి వాడేం చేస్తాడు అన్నాడు యువకుడు. నీకేం చెబుతావు? ఇరవై ఐదు కుంచాల భూమిలో పండిన పంటంతా ఎత్తుకుపోయారట. పిల్లా జల్లా గలవాన్ని ఏడాది పొడుగునా ఎలా పోషించేది అన్నాడు వృద్ధుడు. ఆయనకు ఈ దుర్వార్త గంగాసాగర సంగమంలో తన వెనుకగా వచ్చిన యాత్రికులు చెప్పారు. ఇంటి దగ్గర మంచి చెడ్డ చూసేవారు లేనప్పుడు మీరు ఈ ప్రయాణం చేయవలసినది కాదు. ఎందుకు? తొంభై నిండాయి, ఇప్పుడన్నా పరలోకం గురించి జాగ్రత్త పడవద్దా? మర్మం తెలిస్తే ఇంటి దగ్గర ఉండే అన్ని యాత్రలు చేసిన పుణ్యాన్ని సంపాదించుకోవచ్చును. మరి నువ్వెందుకు వచ్చావు? సముద్రం చూడటానికి అని యువకుడు సముద్రం అందాన్ని స్మరిస్తూ శ్లోకం చదవసాగాడు. వృద్ధుడు శ్రద్ధగా నావికుల సంభాషణ విన ఆరంభించాడు. నావికులకు తాము ఏ నదిలో ఉన్నది, ఏ ప్రాంతంలో ఉన్నది కూడా తెలియదు. వాళ్ళు భయపడుతున్నారు. యువకుడు పడవ పైభాగానికి వెళ్ళి చూశాడు. అన్ని పక్కల పొగమంచు దట్టంగా కమ్మింది. తీరము, నక్షత్రాలు, ఆకాశము, చంద్రుడు ఏమాత్రం తెలియరావటం లేదు. యువకుడు ఈ సంగతి వృద్ధునితో చెప్పాడు. నిద్రలేచిన ప్రయాణికులలో అలజడి మొదలయింది. ఈ గోలకు నిద్రపోతున్న వాళ్ళు కూడా లేచి అందరూ ఒక్కసారిగా ఒడ్డు పట్టించండి అని కేకలు వేయసాగారు. కాని ఒడ్డు ఎక్కడ ఉన్నది తెలిస్తే గదా చేరటానికి. యువకుడు నావికులకు ఒక సలహా ఇచ్చాడు. త్వరలో సూర్యోదయమై పొగమంచు విచ్చినాక అన్ని వివరాలు తెలుస్తాయి. ప్రస్తుతానికి తెడ్లు వేయటం ఆపి పడవను దాని మానాన ప్రవాహం వెంబడి పోనివ్వటమే మంచిది. నావికులు అలాగే చేశారు. ప్రయాణికులకు ప్రాణభయం పట్టుకున్నది. మగవాళ్ళు దుర్గాస్తోత్రం చేస్తున్నారు. ఆడవాళ్ళు అందరూ కలిసి ఏడుస్తున్నారు. సూర్యుడు ఉదయించాడు. పొగమంచు విచ్చిపోయింది. ప్రయాణికులు అందరూ పడవ పైభాగానికి వచ్చి చుట్టూ కలియజూశారు. పడవ ఒక నదీముఖంలో ఉన్నది. నది ఒడ్డు ఒకటి పడవకు సమీపంలోనే ఉన్నది. కానీ రెండోది కనుచూపు మేరలో లేదు. సూర్యుడున్న దిక్కును బట్టి మిగతా దిక్కులు తెలిశాయి. సమీపంలో ఉన్న తీరం సముద్రపు పడమటి తీరం. సముద్ర జలం నీలంగా ఉన్నది. అందులో వచ్చిపడే నది నీరు తెల్లగా ఉన్నది. ఆ నది రసూల్పూర్ నది. మరి కొంతసేపటికి నదికి పోటు వస్తుంది. అప్పుడు పడవ నదికి ఎగువగా వెళ్ళవచ్చును. ఈలోపుగా ప్రయాణికులు తీరాన కాలకృత్యాలు తీర్చుకొని వంట చేసుకొని భోజనం చేయవచ్చునని నావికులు చెప్పారు. పడవ ఒడ్డుకు చేరింది. ప్రయాణికులు కాలకృత్యాలు తీర్చుకున్నారు గాని వంట చేసుకోవడానికి వంట చెరుకు లేదు. అంత దూరాన చిట్టడివి ఉన్నది గాని అందులో క్రూర మృగాలు ఉంటాయని ప్రయాణికులు భయపడ్డారు. యువకుడు, అతని పేరు నవకుమారుడు, గొడ్డలి తీసుకుని బయలుదేరుతూ తాడు పట్టుకుని తన వెంట మరొకరిని ఎవరినైనా రమ్మన్నాడు. ఒక్కడూ కదలలేదు. సరే, భోజనాలప్పుడు మీ సంగతి చెప్తాను అంటూ నవకుమారుడు ఎత్తుకు బయలుదేరాడు. ఎత్తు నుంచి చూస్తే ఎక్కడా జనసంచారమే లేదు. కనుచూపు మేరదాకా చిట్టడివి. అందులో వెంట చెరుకు దొరకదు. పెద్ద చెట్టు కోసం వెతుక్కుంటూ నవకుమారుడు నది వెంబడి చాలా దూరం వెళ్ళవలసి వచ్చింది. అతను కట్టెలు కొట్టి మోపు కట్టి ఎన్నడూ అలవాటు లేకపోయినా దాన్ని నెత్తిన పెట్టుకొని అలుపుచేత మధ్య మధ్య ఆగి విశ్రాంతి తీసుకుంటూ తిరిగి రావటానికి చాలా ఆలస్యమైపోయింది. అతన్ని ఏ పులో ఈడ్చుకుపోయి ఉంటుందని మిగతా ప్రయాణికులు భయపడ్డారు. కానీ వాళ్ళు అతనికి అండగా బయలుదేరలేదు. ఇంతలో నది పొంగసాగింది. ఇప్పుడు పడవలో తీరాన ఉండటం ప్రమాదం. నావికులు కట్టుతాళ్ళు విప్పి పడవను ప్రవాహ మధ్యానికి తీసుకుపోయే ప్రయత్నం మొదలుపెట్టారు. ఈ పని పూర్తయ్యే లోపలనే ఒడ్డున ఉన్న ఇసుక తిన్న మీదికి నీరు పొంగింది. ఒడ్డున ఉన్న యాత్రికులు తమ వంట సామగ్రిని అక్కడే వదిలేసి గబగబా పడవలోకి ఎక్కారు. ప్రవాహ వేగాన పడవ రసూల్పూర్ కేసి పోసాగింది. దాన్ని నావికులు అతి కష్టం మీద లాగే సమయానికి వారు ప్రవాహం వెంబడి ఉత్తరంగా చాలా దూరం వెళ్ళిపోయారు. నవకుమారుడి కోసం పడవ వెనక్కి వెళ్ళాలా వద్దా అన్న సమస్య వచ్చింది. పడవను వెనక్కి తీసుకుపోవటానికి ప్రయాణికులు ఒప్పుకోలేదు. వెనక్కిపోయిన పడవ తిరిగి నదికి పోటు వచ్చిన దాకా మళ్ళీ కదలలేదు. ఈ లోపల రాత్రి అయిపోతుంది. అందరూ పస్తులు ఉండాలి. అసలు నవకుమారుణ్ణి ఏ పులో అదివరకే లాక్కుపోయి ఉంటుంది. పడవ ముందుకే పోయింది. కట్టెల మోపుతో పడవ ఉండిన చోటుకి వచ్చిన నవకుమారుడు పడవ కనిపించకపోయేసరికి భయపడ్డాడు. తోటి యాత్రికులు తనను ఈ నిర్జన ప్రదేశంలో ఒంటరిగా విడిచి వెళ్ళిపోతారని అతనికి తట్టను కూడా లేదు. పడవలో వాళ్ళు తన కోసం వెతుక్కుంటూ వస్తారనే నమ్మకంతో అతను చాలాసేపు అక్కడే నిలబడ్డాడు కూడా. కాని పడవ రాలేదు. ఒకవేళ అది పోటు వేగానికి కొట్టుకుపోయి ఉంటుందేమో, పోటు తగ్గగానే తిరిగి వస్తుందనుకున్నాడు. పోటు తగ్గింది, పడవ రాలేదు. పోటు మళ్ళీ హెచ్చింది, మరొకసారి తగ్గింది. సూర్యాస్తమయం కూడా కావచ్చింది. పడవ మునిగి అయినా ఉండాలి, లేక మిగిలిన వాళ్ళు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయి అయినా ఉండాలి అనుకున్నాడు నవకుమారుడు. ఈ మాట అనుకోగానే అతని గుండె నీరైపోయింది. అతను చాలా విషమ స్థితిలో పడ్డాడు. చుట్టుపక్కల ఎక్కడా ఒక గ్రామం గాని, ఆశ్రయం గాని, నర సంచారం గాని లేదు. తిండి లేదు. ఆఖరికి తాగే నీరు కూడా లేదు. సముద్రం జలం కలవడం చేత నదీ జలం కూడా ఉప్పే. చీకటి పడింది. సముద్రపు హోరు, అప్పుడప్పుడు మృగ పక్షి రవాలు తప్ప మరొక శబ్దమే లేదు. నవకుమారుడు కాలు కాలిన పిల్లిలాగా ఆ ఇసుక ప్రాంతంలోనే అటూ ఇటూ తచ్చాడాడు. శీతాకాలం నాటి ఆ రాత్రికి ఆరు బయట పడుకోవటము, క్రూర మృగాల వాత పడటము అతనికి తప్పేటట్టు కనిపించలేదు. తిండి లేక తిప్పట వల్ల అతనికి అలసట కలిగింది. అతను ఒక ఇసుక దిబ్బకు చేరగిలబడి కూర్చొని త్వరలోనే నిద్రపోయాడు. శరీర మానసిక శ్రమలు నిద్ర కలిగిస్తాయి.
అతను తిరిగి నిద్ర మేలుకునేసరికి ఇంకా రాత్రిగానే ఉన్నది. తనను ఏ క్రూర మృగమో తినేయనందుకు ఆశ్చర్యపడుతూ అతను చుట్టూరా కలయజూసేసరికి దూరంగా మంటలు మండుతున్నట్టుగా వెలుగు కనిపించింది. ఆ వెలుగు అంతకంతకు ఎక్కువ అవుతున్నది. అతని మనసులో ఆశ తల ఎత్తింది. అతను లేచి ఆ వెలుగు కనిపించే దిక్కుగా చిట్టడవికి అడ్డంపడి నడవసాగాడు. ఆ మంటలు కొరవి దయ్యాలేమోనన్న అనుమానం అతనికి కలిగింది. కానీ భయపడటం ప్రాణరక్షణకరం కాబోదని అతను ముందుకే సాగాడు. అతను ఒక ఎత్తైన ఇసుక గుట్టను చేరుకున్నాడు. దాని పైభాగానే మంటలు మండుతున్నాయి. అక్కడే ఒక మనిషి ఆకారం కూడా ఆకాశానికి అంటించినట్టుగా కనబడుతున్నది. నవకుమారుడు ఇసుక గుట్టపైన ఎక్కి అక్కడి దృశ్యాన్ని చూసి కొయ్యబారిపోయాడు. సుమారు యాభై ఏండ్ల వయసు గల వ్యక్తి మొలకు పులితోలు చుట్టుకొని తలలేని మనిషి మొండెం మీద కూర్చొని ఏదో ధ్యానం చేస్తున్నాడు. శవం తాలూకు తల మొండెం నుంచి వేరై కొంచెం ఎడంగా పడి ఉన్నది. ఆ మనిషి ఎవడో కాపాలికుడు. ఆయన జుట్టు గడ్డము ఆయన శరీరం పైభాగాన్ని కప్పేస్తున్నాయి. ఆయన మెడలోని రుద్రాక్షమాలలో అక్కడక్కడ మనిషి ఎముకలు గుచ్చి ఉన్నాయి. ఆ ప్రాంతంలో అనేక మానవ అస్థిపంజరాలు పడి ఉన్నాయి. కుళ్ళు కంపు కొడుతున్నది. నవకుమారుడికి ముందుకు పోవటానికి గాని వెనక్కి రావటానికి గాని కాల్లాడలేదు. అతను కాపాలికులను గురించి విని ఉన్నాడు. కాపాలికుడు అతన్ని చూసి కూడా చాలాసేపు ధ్యానంలోనే ఉండి చివరకు ఎవరు నీవు అని అడిగాడు. బ్రాహ్మణుణ్ణి అన్నాడు నవకుమారుడు. కూర్చో అనేసి కాపాలికుడు తన పనులలో తాను నిమగ్నుడయ్యాడు. నవకుమారుడు కూర్చోలేదు, నిలబడే ఉన్నాడు. చాలాసేపటికి కాపాలికుడు శవం మీద నుండి లేచి నా వెంటరా అని నవకుమారుడితో అన్నాడు. తమరు ఏం చేయమన్నా చేస్తాను. ఆకలి దప్పులతో ప్రాణాలు పోతున్నాయి. మీ వెంట వస్తే తినటానికి ఏమైనా దొరుకుతుందా? భైరవీమాత నిన్ను ప్రేరేపిస్తున్నది, అన్నం దొరుకుతుంది. కాపాలికుడి వెంట నవకుమారుడు బయలుదేరాడు. దారిలో ఇద్దరూ మాట్లాడుకోలేదు. చిట్టడవి మీదుగా వారు చాలాసేపు నడిచి ఒక పర్ణ కుటీరం చేరుకున్నారు. కాపాలికుడు చిత్రంగా ఒక కర్రను వెలిగించాడు. కుటీరం లోపల చాపలు పులిచర్మాలు పరిచి ఉన్నాయి. అక్కడ ఒక నీటి కుండ, పండ్లు, కందమూలాలు ఉన్నాయి. పండ్లతోనూ కందమూలాలతోనూ ఆకలి తీర్చుకొని కుండలోని నీరు తాగి పులిచర్మం మీద పడుకొని నిశ్చింతగా నిద్రపో, నేను తిరిగి కనిపించేదాకా ఈ కుటీరాన్ని వదిలిపోకు అని హెచ్చరించి కాపాలికుడు వెళ్ళిపోయాడు. నవకుమారుడు కొన్ని పండ్లు తిని కషాయంలాగా ఉన్న నీరు తాగి పులిచర్మం మీద పడుకొని వెంటనే నిద్రపోయాడు. మర్నాడు తెల్లవారుతూనే అతను లేచి కుటీరం బయటికి వచ్చాడు. కాపాలికుడి వెంట ఉండటం అతనికి ఇష్టం లేదు. ఇంటికి పోవాలని ఉన్నది. కానీ కాపాలికుడు చెప్పకపోతే అతనికి మార్గం తెలియదు. కాపాలికులకు అతీత శక్తులు ఉంటాయి. అందుచేత ఈ కాపాలికుడికి కోపాన్ని తెప్పించటం మంచిది కాదు.
చివరకు పగటి కాంతి క్షీణించసాగింది. ఇంకా తాను కుటీరాన్ని వెతుక్కుంటూ బయలుదేరాలని గ్రహించి నవకుమారుడు లేచి వెనక్కి తిరిగి ఒక వింత వ్యక్తిని చూశాడు. ఆమె ఒక అందమైన స్త్రీ. ఆమె జుట్టు విరబూసుకున్నది. అది ఆమె భుజాలను చేతులను కప్పి మోకాళ్ల దాకా వేళ్లాడుతున్నది. ఆశ్చర్యంతో అతని కంఠం ముడుచుకుపోయి నోట మాట రాలేదు. కొంతసేపు ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకున్నాక ఆమె, బాటసారి, దారి తప్పావా అని అడిగింది. ఆమె కంఠం చాలా శ్రావ్యంగా ఉంది. అతను ఏమీ జవాబు చెప్పలేదు. నా వెంటరా అంటూ ఆమె దారితీసింది. కొంత దూరం ఇద్దరు నడిచినాక అడవిలో ఒక మలుపు తిరిగి ఆమె మరి కనిపించలేదు. నవకుమారుడు కూడా ఆ మలుపు తిరిగి ఎదురుగా ఉన్న కుటీరాన్ని చూశాడు. అతను కుటీరంలో చాలాసేపు ఆ స్త్రీని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆమె ఎవరు? మనిషా? దేవత? కాపాలికుడి మాయా సృష్ట? అతనికేమీ అంతు చిక్కలేదు. కుటీరంలో కర్ర ఒకటి వెలుగుతున్నది. బియ్యము ఇతర వంట సామాన్లు పెట్టి ఉన్నాయి. నవకుమారుడు వంట చేసుకుని తిని పడుకొని నిద్రపోయాడు. మర్నాడు నిద్రలేస్తూనే అతను కాలకృత్యాలు తీర్చుకోవటానికి సముద్ర తీరానికి వెళ్ళాడు. ఇప్పుడు అతనికి దారి తెలుసు. నిన్న కనబడిన స్త్రీ మళ్ళీ కనిపిస్తుందేమోనన్న ఆశతో అతను సాయంకాలం దాకా అక్కడే తారట్లాడి హతాశుడై సూర్యుడు అస్తమించాక కుటీరానికి తిరిగి వచ్చాడు. అతను కుటీరానికి చేరేసరికి లోపల కాపాలికుడు ధ్యానములో ఉన్నాడు. నవకుమారుడు ఆయనను పలకరించి, ఇంతకాలం తమ దర్శనమే లభించలేదు అన్నాడు. శరతంలో మునిగి ఉన్నాను అన్నాడు కాపాలికుడు. ఇంటికి పోదామంటే దారి తెలియదు. దారి ఖర్చు కూడా నా వద్ద ఏమీ లేదు. తమరు సహాయం చేస్తారని ఆశ. నా వెంటరా అంటూ కాపాలికుడు లేచి బయటికి నడిచాడు. ఆయన తన కోరికను నెరవేర్చుతాడన్న ఆశతో నవకుమారుడు ఆయన వెనుకగా బయలుదేరాడు. దారిలో అతని భుజం మీద ఎవరో మెత్తగా చేయి వేసినట్లయి వెనక్కి తిరిగి చూశాడు. ఆమె ఆమె కనిపించి మాట్లాడవద్దని సైగ చేసింది. అతను ఆగిపోయాడు. కాపాలికుడు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకి సాగిపోయాడు. కాపాలికుడు చాలా దూరం వెళ్ళాక ఆమె అతని చెవిలో రహస్యంగా, ఎక్కడికి ఇలా పోతున్నావు? వెళ్ళకు, వెనక్కి తిరిగి పారిపో అని అంది. అతని జవాబు కోసం నిరీక్షించకుండా ఎటో మాయమైపోయింది. నవకుమారుడు కొంతసేపు ఏ నిర్ణయము చేయలేక చిట్ట చివరకు ఎందుకు పారిపోవటం, ఎలా పారిపోవటం అనుకున్నాడు. ఇంతలో ముందుకు వెళ్ళిన కాపాలికుడు వెనక్కి తిరిగి వస్తూ, ఏం ఆలస్యం చేస్తున్నావు అని కేక పెట్టాడు. నవకుమారుడు తన ఆలోచనలను కట్టిపెట్టి కాపాలికుడి వెంట నడవసాగాడు. వారు ఒక మట్టి గోడల ఇంటి పక్కగా వెళ్ళేటప్పుడు ఆ స్త్రీ దారికి అడ్డంగా పరిగెత్తుతూ, ఇప్పుడైనా పారిపో, కాపాలికులు నరమాంసంతో పూజలు చేస్తారని తెలియదా అన్నది. ఈ మాటలు కాపాలికుడికి వినిపించాయి. ఆయన kapalakundala అని కేక పెట్టాడు. ఆమె అన్న మాటకు ముచ్చెమటలు పోస్తున్న నవకుమారుణ్ణి కాపాలికుడు చెయ్యి పట్టుకుని తీసుకుపోసాగాడు. ఆ నరహంతకుడి స్పర్శకు ఒళ్ళంతా కంపరమెత్తి అతను చెయ్యి వదలండి అన్నాడు. కాపాలికుడు మాట్లాడలేదు.
నన్ను ఎక్కడికి తీసుకుపోతున్నారు? పూజాగృహానికి. ఎందుకు? వధించటానికి. ఇది విని నవకుమారుడు తన చెయ్యి విడిపించుకోవటానికి పెనగులాడాడు. అతని చేతి వెముకలు విరిగినంత పనైంది గాని కాపాలికుడి పట్టు సడలలేదు. నిస్సహాయుడై అతను కాపాలికుడి వెంట పూజాస్థలానికి వెళ్ళాడు. అక్కడ మండుతున్న కట్టెలను, దాని చుట్టూ తాంత్రిక పూజా ద్రవ్యాలను, మనిషి కపాలంలో కళ్ళును చూసి అతను తాను శవం కావలసి ఉన్నదని తెలుసుకున్నాడు. కాపాలికుడు నవకుమారుణ్ణి బలిష్టమైన అడవి లతలతో కట్టడం మొదలుపెట్టాడు. నవకుమారుడు తన బలమంతా ఉపయోగించి కూడా కాపాలికుడి ప్రయత్నాన్ని భగ్నం చేయలేకపోయాడు. ఆయనది గజబలంలాగా కనబడింది. మూర్ఖుడా, ఎందుకు పెనుగులాడుతున్నావు? ఇవాళ నీ మాంసం భైరవికి నైవేద్యం అవుతుంది. నీ జన్మ తరించబోతున్నది అన్నాడు కాపాలికుడు. ఆయన నవకుమారుణ్ణి దృఢంగా బంధించి ఒక ప్రక్కన ఉంచి ప్రారంభ పూజకు ఉపక్రమించాడు. తన ఆఖరి క్షణం సమీపించిందని గ్రహించిన నవకుమారుడు తన ఇష్టదేవతను ధ్యానించి తన జీవితాన్ని స్మరించి రెండు కన్నీటి చుక్కలు రాల్చాడు. అంతలో కాపాలికుడు తన ప్రాథమిక పూజను పూర్తి చేసి లేచి ఖడ్గాన్ని చేతబట్టబోయాడు. కానీ ఆ ఖడ్గం ఆయన ఉంచిన చోట కనిపించలేదు. చుట్టుపక్కల కూడా అది లేదు. ఆయన kapalakundala అంటూ గట్టిగా కేక వేశాడు. కానీ జవాబు రాలేదు. ఆయన కుటీరం కేసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ సమయంలో kapalakundala తన చేతులలో ఖడ్గాన్ని పట్టుకొని అక్కడికి వచ్చింది. తాను కత్తిని దొంగిలించానని చెప్పి ఆమె అతని కట్లు కోసేసి, పారిపో, నా వెంటరా, దారి చూపుతాను అన్నది. ఆమె ముందు పరిగెత్తుతుంటే నవకుమారుడు ఆమె వెనుకనే పరిగెత్తసాగాడు.